హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ కారం చేసుకుందామండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఏ విధంగా చేస్తున్నానో చూసి మీరు కూడా చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా. ఈ కాకరకాయలు ఒక 1 కేజీ తీసుకున్నాను. దీనికి పైన బొడుసులు బొడుసులు ఏదన్నదో అవన్నీ గీకేసుకోవాలి, దానివల్ల చేదు తగ్గుద్ది. ఈ బొడుపలన్నీ గీకేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి నీట్గా కడిగి పెట్టుకోవాలి. దీనికి స్లైసెస్ కట్ చేసుకోవాలి. చూడండి, ఇంత మంచిగా నీట్గా కడుక్కొని స్లైసెస్ కట్ చేసుకోవాలి. మంచిగా నేను ఏ సైజులో అయితే కట్ చేస్తున్నానో ఆ సైజులో కట్ చేసుకోండి. హెల్త్కు చాలా మంచిది ఇది. వారంకి ఒకసారి 2 సార్లు చేసుకుంటే ఇప్పుడు ఇది నిల్వ కూడా ఉంటుంది. ఒక 1 వీక్ మనం బయట పెట్టుకుంటే 1 వీక్ వరకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ స్లైసెస్ అన్నీ కూడా కొద్దిగా నూనె పోసి గోలించుకోవాలి. చాలా నూనె అవసరం లేదు, కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. ఇది కావాలంటే 2 సార్లు అయినా కానీ ఫ్రై చేసుకోవచ్చు, ఒకటేసారి అన్నీ పట్టాలని ఏం లేదు. హై ఫ్లేమ్ పెట్టాలి. ఇంపార్టెన్స్ ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే మంచిగా వేగుతాయి, లో ఫ్లేమ్లో పెట్టొద్దు. జస్ట్ ఒక 5 నిమిషాల్లో మంచిగా వేగుతాయి. మంచిగా ఇట్లా నేను ఏ విధంగా అయితే గోలిస్తున్నానో ఆ విధంగా మీరు కూడా గోలించుకోండి. ఎక్కువ గోలిస్తే బ్లాక్ అయిపోతాయి. గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇవి మంచిగా కరకరలాడతాయి ఇవి. అంటే ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో వాయి కూడా వేయించుకుందాం. వీటిని పక్క పెట్టేసుకొని మిగతా వేసుకొని వేయించుకోవాలి. ఫ్రెండ్స్, కుటుంబంలో అందరు సంతోషంగా ఉండాలంటే దానికి డబ్బు అవసరం లేదు. సింపుల్గా ఒక చిన్న మెథడ్ ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరికొకరు గౌరవం ఇచ్చుకొని ప్రేమించుకోవాలి, మంచిగా ప్రేమగా ఉండాలి, రెస్పెక్ట్గా ఉండాలి, అది సరిపోతుంది. అందరూ మంచిగా కలిసిమెలిసి మంచి ప్రేమగా ఉంటే ఎంత కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కేవలం డబ్బు మాత్రమే ఉంటే హ్యాపీగా ఉంటారంటే అది పొరపాటు. కాబట్టి ఉన్నది ఒకటే జీవితం, మంచిగా అందరు ప్రేమగా ఉండండి. ఇప్పుడు కాకరకాయలు వేయించి పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేయించుకోవాలి.
ఆ తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేయించి పక్కకు పెట్టుకోవాలి. వీటిని ఎక్కువ మాడగొట్టొద్దు, మీడియం వేయించుకోవాలి. ఈ పల్లీలు వేయించుకున్నప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక 4-5 చెంచాల మినపప్పు, ఒక 3 చెంచాల ధనియాలు, ఒక 2 స్పూన్ల జీలకర్ర ఇవి వేసి మంచిగా వేయించుకోవాలి. వీటిని లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా వేయించుకోవాలి, మరీ మాడగొట్టొద్దు. ఇవన్నీ ఒక దగ్గర వేసుకొని వీటిని మిక్సీలో వేసుకునే ముందు ఒక 2 స్పూన్ల కారం పొడి, 1 స్పూన్ ఉప్పు. ఎందుకంటే ఇది ఫ్రై చేసిన కొద్దిగానే అయితే గ్రైండింగ్ చేస్తా కాబట్టి 1 స్పూన్ సరిపోతుంది ఉప్పు. తర్వాత కొన్ని వెల్లుల్లి, తర్వాత చిన్న బెల్లం ముక్క మీకు అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసేసి తర్వాత కాకరకాయ అంతా వేసి గ్రైండింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు చిన్న జార్లో ఇబ్బంది అనిపిస్తే కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండింగ్ చేసుకోవచ్చు. చూడండి ఏ విధంగా గ్రైండింగ్ చేశాను. చాలా బాగుంటుంది ఇది, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇందులో లైట్గా చింతపండు వేసాం కాబట్టి కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా మంచిగా చేదు లేకుండా బాగుంటుంది. ఇట్లు మీ వెంకటరెడ్డి. Thank you.